ఈరోజు అయితే మంచి యూస్ఫుల్ టిప్ అయితే చూసేద్దాం రండి. ఏంటి అంటే అది చాలామంది బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని క్రీమ్స్ అది వాడుతూ ఉంటారు. వాటి వల్ల వాళ్ళకి స్కిన్ అయితే పాడవుతూ ఉంటుంది, మొటాలు రావడం, ఎలర్జీ రావడం. అలాగా అలా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఒక మనం ఏ పౌడర్ అయితే వాడుకుంటామో ఇంట్లో ఆ పౌడరే తీసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, పచ్చి పసుపు అనేది ఉంటుంది, అదైతే తీసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకోవాలి. మనకి క్రీమీ స్ట్రెచర్ వచ్చేదాకా అది బాగా కలిపేసుకున్నాము అంటే ఇట్లాగ వచ్చేస్తుంది. దాన్ని మన ఫేస్కి అప్లై చేసామంటే అచ్చం మనం ఫౌండేషన్ కానీ అప్లై చేస్తే ఎంత గ్లోగా ఉంటుందో అంత గ్లో అయితే ఉంటుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చూడండి, కావాలంటే అప్లై చేసిన దానికి మామూలుగా. ఇది వీడియో నచ్చితే ప్లీజ్.
ఇలా చక్కెర కానీ టీ పొడి కానీ ఏదన్నా ఇలా సీసాల్లో డబ్బాల్లో పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి స్పూను ఇలా పెట్టాలి అన్నప్పుడు అది లోపల దాకా వెళ్లకుండా మనం మూత పెట్టుకోవాలన్నా ఇబ్బందిగా ఉంటుంది, లోపలికి వెళ్ళాలన్నా ఇది కష్టంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా స్పూన్ పెట్టకుండా ఇది కానీ స్టీల్ స్పూన్లు అయినా సరే ఇట్లా రివర్స్లో కానీ పెట్టుకున్నాము అంటే అవి లోపల దాకా వెళ్ళి మనం మూత పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎప్పుడన్నా కావాలి అన్నప్పుడు ఈజీగా తీసేసుకొని మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ దగ్గర ఇంకా ఏమన్నా టిప్స్ ఉంటే అవి కూడా కామెంట్లు అయితే చెప్పండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను.
అని చెప్పి తిని పడేసే అరటి తొక్కతో ఇలా అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా పళ్ళు అనేది ఎంత పచ్చగా మారిపోయినా గారబట్టున్నా తగ్గిపోతుంది. ఇలా రో వారంలో ఒక మూడు నాలుగు సార్లు కానీ చేసాము అంటే చాలా వరకు రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది అనమాట. ముందుగా అరటి తొక్క లోపల గుజ్జు అయితే ఉంటుంది కదా, ఆ గుజ్జు అయితే తీసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, ఇంకా మనం వాడుకునే కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనె కొంచెం వేసి ఈ నాలుగు అయితే బాగా మిక్స్ చేసుకొని పళ్ళు కానీ తోమాము అంటే చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఈ మధ్య చాలామందికి పళ్ళు గారబట్టిపోయి బయటికి వెళ్ళినప్పుడు ఎవరితన్నా మాట్లాడాలన్నా ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా, ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కొబ్బరి తీసి వాడేసుకున్నాక ఆ చిప్ప వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకండి, ఇలా అయితే యూజ్ అవుతాయి బాగా. మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఒక్కోసారి పులిసిపోయి అది కొంచెం మిగిలిపోతూ ఉంది, వేస్ట్గా పడేస్తాం కదా, అది ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇడ్లీ పిండిలో కొంచెం హార్పిక్ అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలాంటి షింక్స్ కానీ లేదంటే టైల్స్తో కట్టిన షింకులు కానీ స్టీల్ ఇవి అయినా సరే నీట్గా క్లీన్ అయిపోతాయి. ఏదన్నా వాడని పాత బ్రష్ అయితే తీసేసుకొని ఇలా అప్లై చేసేసి ఒక రెండు నిమిషాలు అయితే వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత మనం ఏదన్నా పీస్తో కానీ లేదంటే అదే బ్రష్తో బాగా నీట్గా రుద్దేసాము అంటే చాలా నీట్గా అనేది వస్తుంది. నేను క్లీన్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తా చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒకలాగే లైక్ అయితే వేయండి, మర్చిపోకండి. చూడండి ఎంత నీట్గా అనేది మనకి చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట. కష్టం అనేది లేకుండా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు ఇలా చేసుకున్నాం.
ఇది బయట టీ తెచ్చుకునే వాళ్ళు, షాపుల్లో వాళ్ళు అది టీ తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కువసేపు వేడిగా ఉండాలని ఇలా టీ ఫ్లాస్కులు అయితే వాడుతూ ఉంటారు కదా. అలా వాడినప్పుడు వాడంగా వాడంగా లోపల నల్లగా అయితే పేరుకోబోతూ ఉంటుంది. అదంతా శుభ్రంగా క్లీన్ అవ్వాలి అంటే అప్పుడప్పుడు ఇలాగని చేసాము అంటే చాలా వరకు అయితే క్లీన్ అయిపోద్ది. ముందుగా కొంచెం సోడా ఉప్పు వెనిగర్ రెండు వేసేసి ఒక అరగంట సేపు అన్నా పదిహేను నిమిషాలైనా పక్కన పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత బాగా గిలగొట్టేసి కానీ ఆ వాటర్ కానీ చూడండి ఎంత నల్లగా వచ్చిందో, చాలా వరకు అయితే క్లీన్ అయిపోయింది.
నిమ్మకాయలు రేటు తక్కువ ఉన్నప్పుడు మనం ఎక్కువ మోతాదులో అయితే తెచ్చుకొని స్టాక్ పెట్టుకుంటూ ఉంటాం. అలా స్టాక్ పెట్టినప్పుడు అవి త్వరగా పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఎక్కువ రోజులు మనకి స్టాక్ ఉండాలి అంటే ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఏంటి అంటే మనకి ఇంట్లో వేస్ట్ ప్లాస్టిక్ బాక్సులు అయితే బిర్యానీకి కానీ లేదంటే ఏదైనా కర్రీస్ అలా తెచ్చుకున్నప్పుడు బాక్సులు అయితే ఉంటాయి కదా, అలాంటి బాక్స్ అయితే ఒకటి తీసేసుకొని ఆ నిమ్మకాయలన్నీ ఆ బాక్స్లో అయితే పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని నిమ్మకాయలు మునిగే వరకు అయితే నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసేసుకొని నిమ్మకాయలన్నీ మునిగేటట్టు పెట్టేసుకొని పెట్టుకున్న తర్వాత బాక్స్కి అయితే ఇలా మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టేసుకున్నామంటే నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులైతే ఉంటాయి. మీరు ఎలా చేస్తారు అనేది అయితే కామెంట్లో షేర్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.